హాయ్ అండి, welcome to Anna Embroidery Work Studio. మన అడ్రస్ వచ్చేసి టవర్ సర్కిల్ పాస్పోర్ట్ ఆఫీస్ పక్కన కిరణ్ బ్యాంగిల్ స్టోర్ ఎదురుగా ఉంటుంది. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి గ్రీన్ పైన గోల్డ్ వర్క్తోని ఇది హ్యాండ్స్ అండి. ఇది neck, back neck and front neck. Only 500 రూపీస్లో మాత్రమే మనకు కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఒక్క పీస్ తీసుకుంటే మాత్రం 500 రూపీస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. అండ్ టూ పీసెస్ తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ అండి. మనకి మ్యారేజ్ ఆర్డర్స్ కూడా చేయడం జరుగుతుంది. ఎవరైనా మ్యారేజ్ ఆర్డర్స్ ఉంటే మాత్రం మా షాప్ని విజిట్ అవ్వండి. ఆర్నా ఎంబ్రాయిడరీ వర్క్ స్టూడియో. ఓన్లీ 500 రూపీస్ మాత్రమే. ఒక్క పీస్ ఓన్లీ 500 రూపీస్ మాత్రమేనండి. ఆన్లైన్ డెలివరీ కూడా ఉంటుంది. ఆన్లైన్ డెలివరీ అయితే 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. టూ పీసెస్కి అయితే షిప్పింగ్ ఛార్జ్ అనేది ఏమి ఉండదు. పింక్ పైన gold work and blue colour hands and neck, maroon colour hands, back neck and front neck. Only 500 రూపీస్ మాత్రమేనండి. మీరు షాప్ని విజిట్ అయితే మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ ఏమి ఉండవు. ఓన్లీ 500 రూపీస్లో మనకి వర్క్ బ్లౌజ్ అయితే మనకు వచ్చేస్తుంది ఆనా ఎంబ్రాయిడరీ వర్క్ స్టూడియోలో. Only 500 రూపీస్.
Please subscribe to my channel. ఒక లైక్ చేయండి.